నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆర్టికల్ ఎయిట్ ఆధారంగా ఎవరైతే నకిలీ జాతీయత కలిగిన కువైటీ పౌరుల నకిలీ పౌరసత్వం ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని కువైట్ ప్రభుత్వం ఉపసంహరించుకుంటూ ఉంది. దీంతో కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న వందలాది మంది నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ఇటీవల తాజాగా మనం చూసుకుంటే ఇటీవల పౌరసత్వ ఉపసంహరణ నిర్ణయం ప్రకారం సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న మొత్తం ఎనభై మంది మహిళా ఉద్యోగులు వివిధ రంగాలలో కువైట్లోని సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, దీంతో వాళ్ళు నకిలీ కువైటీలని తేలడంతో అయితే కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళ యొక్క వివరాలు మరియు అలాగే వాళ్ళకు సంబంధించిన ఏవైతే ఉద్యోగానికి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం హోల్డ్లో పెట్టడం జరిగింది. మహిళా ఉద్యోగుల కోసం పౌరసత్వం ఉప పౌరసత్వం ఉపసంహరించుకున్న మహిళా ఉద్యోగుల కోసం విధి విధానాలను అమలు చేయడానికి మంత్రిత్వ శాఖ under secretary doctor Khalid Al Azmi గారు తీసుకున్న నిర్ణయం ఆధారంగా ఇటీవల ఏర్పడిన వర్కింగ్ టీం సంబంధిత అధికారుల నుంచి అందిన పేర్లను సమీక్షించి అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక సంవత్సరం పాటు అధికారిక గెజిట్లో నిర్ణయాలు మరియు డిగ్రీలు జారీ చేయబడి ప్రచురించబడిన మరుసటి రోజు నుంచి ఉద్యోగుల సహాయం కోసం బృందం ఒప్పందాలు ఖరారు చేస్తూ ఉందని చెప్పేసి, ప్రతి బాధిత మహిళా ఉద్యోగి సివిల్ సర్వీస్ కమిషన్ యొక్క నియమాలు, చట్టాలు మరియు నిబంధనల ప్రకారం ఉండవలసి ఉంటుంది. అలాగే వీరిపైన ఇంకా విధి విధానాలు ఖరారు చేయకపోవడంతో ప్రస్తుతం వందలాది మంది తమ యొక్క భవిష్యత్తు ఏమిటనేది తెలియకుండా ప్రస్తుతం అయితే అలా ఉండిపోతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయంతో ముందుకు వెళ్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.